పరిశుద్ధ గ్రంథం నుంచి పాత నిబంధన పఠనాలు నూట ఐదవ కీర్తన ఒకటి నుంచి ఐదు వరకు చదువు. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామము ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయములో సంతోషించుదురుగాక. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకోండి. ఆమేన్.
ఈ వాక్య భాగం మనం దీవించుగాక. చక్కగా చదివిన దేవునికి దీవెనలు కలుగుగా చేసుకున్న వారిని చదువుకుందాం. రాణి గారు వచ్చి వాక్య భాగం చదువుతారు. శ్రద్ధగా విందాం.
పేతురు రాసిన మొదటి
పరిశుద్ధ గ్రంథములను వారు తీసుకొని ధ్యాన భాగం చూద్దాం.
రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువుతాం. విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారివైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించితిరో అదే మూలకు తలరాయి ఆయెను. మరియు అది అడ్డురాయి అని అడ్డురాయి అడ్డు అడ్డు బండయు ఆయెను. కట్టువారు వాక్యమును పనివేయులై త్రొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడితిరి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జన సమూహమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ప్రియులారా, మీరు పరదేశీయులను యాత్రికులునై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర శరీరులను విసర్జించి అన్యజనులను మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషించిరో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వాని మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మనుషులు నియమించు ప్రతి కట్టడను ప్రభువు నిమిత్తమే లోబడి ఉండుడి. దేవుడు చిన్న వాక్యం దీవించుగాక.
నెక్స్ట్ భాగం చదువుకుందాం. నిర్గమకాండము చదువు వారు ఒకటి నుంచి ఐదు.
నిర్గమకాండము పంతొమ్మిది అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు చదువు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి వచ్చి బయలుదేరి వచ్చి మూడో మూడో నెలలో వారు బయలుదేరి దేరిన వాడే మూడు నెల ఆరంభము ఆరంభ దినమందు వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రీఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగి అక్కడ ఆ పర్వతం ఎదుట ఇశ్రాయేలీయులకు నిలిచిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోగా యెహోవా ఆ పర్వతము నుండి అతని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినదేమనగా, నీవు నేను ఐగుప్తులకు ఏమి చేసి తినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా ఎదుట నా యొద్దకు మిమ్మును నెట్లు నెట్లు చేరు చేరుకొంటినో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన ననుసరించి నడిచి ననుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులతో నాకు స్వైక్తి సంపాద సంపద సంపదమగు సంపదమగుదురు. సమస్త భూమి నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు ఉందురని చెప్పెను. ఇస్రా నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల ప్రజలను పెద్దలను పిలిపించి యెహోవా తన జ్ఞాపకించిన ఆ మాటలన్నీ యెహోవా ఎదుట తెలియపరచెదని, అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పి చెప్పినదంతయు చేసి చే చేసెదమని ఒకనికొకరు ఉత్తరమిచ్చి, అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ఆ ప్రజల మాటలను యెహోవాకు తెలియజేసెను. యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడు మాట్లాడునప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మిక ఉంచి నమ్మిక ఉంచినట్లు నేను కారు మబ్బులలో నీ ఎదుటకు వచ్చే వచ్చేదనని చెప్పెను. మోషే ప్రజల మాటలకు యెహోవాతో చెప్పగా యెహోవా మోషేతో, నీ నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడు రేపును వారి పరిశుద్ధపరచుమని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు బట్ట బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా నుండు నుండవలెనని మూడవ మూడవ నాడు యెహోవా ప్రజలందరికీ కనుల ఎదుట సీనాయి పర్వతము మీదకి దిగివచ్చినప్పుడు దిగివచ్చెను. నీవు చుట్టూ నీ చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి మీరు ఈ పర్వతము ఎక్క ఎక్కివద్దు, దాని అంచున ముట్టవద్దు, భద్రము చూము. ఈ పర్వతము ముట్టు ప్రతి వానిని మరణశిక్ష తప్పక విధించబడవలెనని
చాలు.
ఆమేన్.
దేవుడి వాక్య భాగం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి. ఆమేన్.
ఆమేన్.
నెక్స్ట్ భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై ఆరు
కీర్తనలు తొంభై ఆరు మొదటి నుండి ఐదు వచనం.
మైక్ పెట్టు.
యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి. భూజనులారా, యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి. ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి. సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు. జనముల దేవతలను జనముల దేవతలను ఒట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించి ఉన్నాడు.
దేవుడి వాక్య భాగం దీవించుగాక.
దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఒక భాగం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం.
ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదవ వచనం నుండి పది వరకు.
మైక్ దూరం పెట్టు. మాట అర్థం కాదు.
యేసుక్రీస్తునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంత, అనగా శిలువ మరణము పొందినంత విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగినట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమైన యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైన నామమునకు ఆయనను అనుగ్రహించెను. దేవుడిచ్చిన వాక్యాలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దీవించుగాక.
ఆమేన్.
చెప్పండి ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, బిడ్డ దీవించుగాక.
ఆమేన్. హల్లెలూయా.
చెప్పండి అందరూ ఆమేన్.
ఆమేన్.
చదవలేదా? నీవు మర్చిపోయాను. లేవు మేడం.